అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ vanjaram ఇగురు. ఈ వంజరం చేపతో ఇగురు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అన్నంలో కొంచెం కూర వేసుకుంటే చాలు, అన్నం అంతా తినేవచ్చు. ఈ చేప కూడా చాలా టేస్టీ ఫిష్ ఇది. అయితే ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా నేను చేప ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకొని సైడ్ని పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలు 3 తీసుకొని సన్నంగా ఈ విధంగా తరిగి ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే 5 నుంచి 6 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. మీ కారానికి అనుగుణంగా మీరు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కాస్త పసుపు వేసుకున్నాను. వేసుకొని ఉల్లిపాయలని సన్నని సెగపై ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఫ్రై అయ్యేలోపు టొమాటో ప్యూరీ తయారు చేసుకుందాము. ఇక్కడ చూసారు కదా, నేను మీడియం సైజ్ టొమాటో ఒక 3 టొమాటోలు తీసుకున్నాను. 3 నుంచి 4 టొమాటోలు తీసుకుని వాటిని ముక్కలుగా తరిగి కొంచెం వాటర్ వేసి ఉడికించుకున్నాను. ఈ విధంగా ఉడికించుకున్న ఈ టొమాటోని మిక్సీ పడితే టొమాటో ప్యూరీ రెడీ అయిపోతుంది. టొమాటో ప్యూరీ చేసుకునే లోపు ఉల్లిపాయలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు వేగకుండా టొమాటో ప్యూరీ వేసుకుంటే కర్రీ అంతా పాడైపోతుంది. సో కంపల్సరీ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 1.5 టీ స్పూన్ కారం వేసుకున్నాను. 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఈ గరం మసాలా ఆచి చికెన్ మసాలా ఉంటుంది కదా, అది వేసుకున్నాను. అది చాలా బాగుంటుంది ఫ్లేవర్. అంటే ఎగ్ కర్రీకైనా ఫిష్కైనా కూడా చాలా బాగుంటుంది, చికెన్కైనా కూడా. ఆచి చికెన్ మసాలా ఉంటుంది కదా అది. ఇప్పుడు ఆ మసాలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం రెడీగా ఉంచుకున్న టొమాటో ప్యూరీని వేసుకోవాలి. వేసుకొని ఈ మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి సన్నంగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కూర మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేయాలి. యాడ్ చేసి కూర మొత్తాన్ని మరొకసారి కలిపి ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా vanjaram ముక్కలు, ఆ ముక్కలు ఇందులో వేసుకోవాలి. వేసుకొని టేస్ట్కి సరిపడే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 3 నుంచి 4 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఆ గ్రేవీ మరుగుతున్నప్పుడు మూత తీసేసి మరొక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకోవాలి. ఫైనల్గా సన్నంగా తరిగిన కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ అయిన vanjaram ఇగురు రెడీ అయిపోతుంది. ఇది వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే ఇంకా మరి చెప్పలేమండి, అంత బాగుంటుంది. మరి తప్పకుండా రెసిపీ ట్రై చేస్తారు కదా, ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూసారంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Take care. Bye.